హన్మకొండ నుండి మడిపల్లికి వెళ్ళే దారిలో కోటిపల్లి వద్ద గేట్ ఇది. ఆ లెఫ్ట్ సైడ్కి మీరు చూస్తూ తెల్లగా పడుతుంది చూడండి కొంచెం దూరంలో, అది అక్కడ బ్రిడ్జి నిర్మాణం జరిగి పూర్తయి ప్రారంభోత్సవం చేసుకుంది. కానీ ఇక్కడ ఇలాగే సమస్య ఉంది. ఇక్కడ నుండి రోజుకు ప్రతినిత్యం వేలాది మంది ఉపాధి కోసం సిటీకి రావడం జరుగుతుంది. కావున తక్షణమే స్పందించి ఇక్కడ అధికారులు స్పందించి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం లేదా అండర్ గ్రౌండ్ వర్క్ జరిపించాలని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కోరుకుంటున్నారు. అత్యవసర పరిస్థితులలో ప్రాణాలు కూడా చాలామంది కోల్పోవడం జరిగింది. ఈ విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరకు చేరే విధంగా అందరూ షేర్ చేయండి. మీ శ్రేయోభిలాషి గౌడనాని, మడిపల్లి, భీమారం.